అందరికీ నమస్కారం అండి. పిఎం సూర్యఘర్ సోలార్ కింద మనం కదిరి కదిరి చుట్టూ సోలార్ అనేది చేస్తున్నాము. అందులో స్ట్రక్చర్ రకరకాలుగా ఉన్నాయి. అంటే ఎలివేటెడ్ స్ట్రక్చర్, నార్మల్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. కొందరి ఇళ్ళల్లో అంటే షాడో ఉంటుంది. అంటే ఈ పక్క హౌస్ ఆ పక్క హౌస్ ఎక్కువ లెంత్ ఉంటే మన డౌన్ ఉంటే మనకు షాడో వస్తుంది. అలాంటి స్ట్రక్చర్ని ఏ విధంగా చేయొచ్చు అని కదిరిలోని ఇక్బాల్ రోడ్లో ఒక సిస్టమ్ చేసినాం. ఫైవ్ కిలోవాట్స్ టాటా సిస్టమ్ చేసినాము. ఆ ఫైవ్ కిలోవాట్స్ టాటా సిస్టమ్ను ఓన్ వెల్డింగ్తో చేసినాం. సో కొత్తగా ఇంతకుముందు ఎక్కడ చేయని విధంగా ఫస్ట్ టైం చేసినాం మనం కదిరిలో ఇక్బాల్ రోడ్లో. ఆ సిస్టమ్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఓన్ సిస్టమ్ అంటే చూడండి, ఇక్కడ పైన చూడండి, ఒక అంటే మనం seven feet nine feet structure ఓన్గా వెల్డింగ్ అంటే ఇక్కడ లోకల్ వెల్డింగ్తో పక్కన షాడోస్ లేకుండా మనం హైట్ స్ట్రక్చర్ పెట్టాం. ఒకసారి చూస్తే టాటా ఫైవ్ కిలోవాట్ సిస్టమ్ మొత్తం ప్యానల్స్ ఉంది. ఒక ఆరలో ఒకసారి చూడండి ఒకసారి, మొత్తం వచ్చి ఒక రోలో పెట్టేసి ఒకటే లెంత్లో పెట్టి ఓన్ స్ట్రక్చర్ పెట్టినాము. సో చాలామందికి ఇంకోటి డౌట్ ఉంది, సో కోతులు ఏమైనా చేస్తాయా అని. కోతుల ప్రభావం అనేది దీంతో నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. ఆ వేడి అనేది దాని మీద పడితే ఆటోమేటిక్గా దాని మీద కోతులు రావు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇంతకుముందు ఇక్కడ అంతా కోతులతో నిండిపోయేది ఇల్లు. సో ఇక్కడ చూడండి, కోతులు అనేది పైకి రాకుండా అయిపోయింది. సో కోతులు పెడితే కూడా దీంతో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో కోతులతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా అదొక పెద్ద ఒక మంచి సొల్యూషన్ కూడా అవుతుంది. Solar five kilowatt six hundred units అనేది జనరేట్ అవుతుంది టుడే. ఈరోజు కదిరి ఇక్బాల్ రోడ్లో చేస్తున్నాము కొత్త సిస్టము. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇదంతా. సిక్స్ హండ్రెడ్ యూనిట్స్ అంటే దాదాపు అన్ని రెండు ఏసీలు కానివ్వండి, అతనిలో ఉన్న మోటార్, వాషింగ్ మిషన్, మొత్తం హోమ్ అప్లికెన్స్ అన్నీ దీంట్లో పనిచేస్తాయి. ఒకసారి సిస్టమ్ ఒకసారి చూడండి. ఎవరైనా సోలార్ వేసుకోవాలనుకునే వాళ్ళు సో ఎలాంటి డిఫికల్ట్ కండిషన్స్ ఉంటే ఈ విధంగానే స్ట్రక్చర్ అనేది చేయొచ్చు. సో బిల్లుని జీరో చేసుకోవాలనుకునే వాళ్ళు వెంటనే సంప్రదించి సోలార్ వేసుకోండి, మీ బిల్లులు జీరో చేసుకోండి. Thank you so much.